ఊరి అడుగులండి. ఊరేమో దేవకొండనండి, విజయనగరం డిస్టిక్. మేము మార్స్ కేర్ లిక్విడ్లు కానించి ప్రతి ఒక్కటి మార్స్ కేర్ ఎక్కువ వాడేదాన్ని. వాడుతూ మొదటి కూడా రెండు ఒక సంవత్సరం అవుతుందండి. అంతకుముందు అన్ని ఫెర్టిలైజర్లు వాడేవాళ్ళం, మాకేం అంత రిజల్ట్ అనిపించలేదు. ఇది వాడటం గురించి మాకు ఎందుకో చాలా మటుకు అనుకూలంగానే ఉందండి. ఏదైనా ఉంది ఈ సంవత్సరం నుంచి వాడుతుంటే దానికి దానికి అడిక్ట్ అయిపోయి చేను ఇలా ఉందండి. కాకపోతే ఏంటంటే ఈ ప్రతి దానికి రిజల్ట్ గానే ఉంటుంది. మాకంటూ ఏది చేసినా కూడా బాగా పనిచేస్తుందండి. అంతకుముందు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం చాలా లాస్ అయ్యండి వ్యవసాయంలో కూడాను. వేరే చోట చేసి వచ్చేవాళ్ళం, అందులో ఈ సౌడు భూమిలో ఒకటండి. కానీ ఏ ఫెర్టిలైజర్ వేసినా కూడా సెట్ అయ్యేది కాదు. ఈ ఫెర్టిలైజర్ మాత్రం బాగా సెట్ అవుతుంది, మాకు బాగా అనుకూలం అయిందండి. ఏ విషయానికైనా మార్స్ కేర్ మాత్రం వాడటానికి మాత్రం ఏం మీరు అబ్జెక్షన్ ఏం చేసుకోక్కర్లేదు. జాగ్రత్త పడి చేసుకుని చూసుకుని అడిగి ఎక్కడైనా కావాల్సిన ఎక్కడ కావాలన్నా కూడా దొరుకుతున్నాడు ఇప్పుడు. కాకపోతే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకుని దాన్ని బట్టి తెప్పించుకోవచ్చు. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఆయన మేనేజర్ కింద ఉన్నారంటే షాప్ కూడా ఓపెన్ చేశారు జిల్లా నుంచి, దాని ద్వారా మీరు వాడుకోవచ్చు అండి. కంపల్సరీ మీరు వాడితే మాత్రం చాలా మంచిదండి. ఫస్ట్ కోటా నుంచే వాడుకోవాలండి. రెండో కోటాకు పొటాష్ కూడా ఉంటుందండి, ఆ పొటాష్ కూడా వేసుకోవాలి. ప్రతిదీ వాడితే చాలా మీకు అనుకూలంగానే ఉంటుంది, బాగానే ఉంటుందండి.
ఇది ఎన్ని ఎకరాల ప్లాట్ అండి ఇది?
ఇది మొత్తం ముప్పై రెండు ఎకరాల ప్లాట్ అండి. ఇది ఇది బెస్ట్ వేరే వాళ్ళు సాయిబులు చేసేవారు రెండు సంవత్సరాల క్రితం, వాళ్ళకి మిగలలేదండి దీంట్లో.
ఉమ్.
ఆ ఫెర్టిలైజర్ వేసి అది కూడా ఇది అవ్వాల సంవత్సరంన్నర అవుతుందండి ఇది. అక్కడ వేరే చోట నేను కూడా ఫెర్టిలైజర్ వేసి వాడి లాస్ అవుతున్నారు. ఇక్కడికి వచ్చేప్పటికి ఇది నేను సంవత్సరంన్నర అయిందండి తీసుకుంటాం మొదలెట్టి. తీసుకున్నాక ఒక పంట నాకు దెబ్బేసిందండి, సరిగ్గా ఇది అవ్వలేదండి. ఈ సంవత్సరం నుంచి మాత్రం భారీ రిజల్ట్ ఉందండి. దీంట్లో ఏ విషయానికి కూడా ఏమి చెప్పుకోకలేదండి. ఇటువంటి ఇంత ఎత్తు ఉంది, ఈ ఎత్తు ఉన్న చేను కూడా ఇంకా కైపు తగ్గలేదండి. అది వాడి లిక్విడ్ స్ప్రే చేసినాక కింద వేసింది తక్కువ అండి, ఎక్కువ స్ప్రే చేసుకున్నాం మేము. చేసుకున్నంత ఇంత ఇంత హైట్ ఉందండి. లిక్విడ్ కి కలర్ కూడా ఇదే ఉందండి. పాత కోసినా కూడా ఇదే కలర్ ఉంటుంది అనుకుంటున్నాం మేము. ఇది పోయినసారి స్టార్టింగ్ ముప్పై కాడికి వచ్చిందండి నాకు ఇది లిక్విడ్.
ఇక్కడికి వస్తుంది.
మామూలుగా ఇది వాడినందుకు ముందు ఫెర్టిలైజర్ వాడినందుకు ఏం అంత అనిపించలే. ఈ మాస్ మ్యాజిక్ ఫస్ట్ పంట, రెండో పంట ముప్పై ఆరు కాడికి ముప్పై ఏడు కాడికి వచ్చిందండి. ఈ పంట మాత్రం నలభైకి ఏం తగ్గదనే లెక్కలో ఉన్నామండి. ఇది మూడు పంటల నుంచి అండి మేము వాడుతుంటే కూడా మాకు మూడు పంటల నుంచి వాడినా కూడా చాలా రిజల్ట్ గానే ఉందండి. ఇచ్చారు కానీ చాలా మటుకు ఇది దీన్ని బాగా వచ్చి చూసి చూసి వెళ్తున్నారండి. చేలు కూడా చూసి వెళ్తున్నారు వచ్చి, ఓ బాగానే ఉందని చెప్పి.
ఉమ్. ఓకే.